శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం అలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రేతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణకుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోత్థపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళిస్ఫురత్తారానాయకశేఖరాం స్మితముఖీం ఆపీనవక్షోరుహాం పాణిభ్యాం అళిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థరక్తచరణాం ధ్యాయేత్ పరేదంబికాం. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం.
ఒక్కసారి ఇంద్రియములు వెనక్కి తిరిగాయా, నేను అనుభవిస్తున్నాను నేను అనుభవిస్తున్నానన్నది మాని ఇదంతా భగవత్ ప్రసాదము భగవత్ ప్రసాదము భగవత్ ప్రసాదము అని వాడనుగ్రహంగా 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 అన్నది మారుతుంది. అది గడ్డ కట్టిన భక్తిలా తయారవుతుంది. ఆ భక్తి చివరికి వెళ్ళిపోతుందన్నారంటే ఆ భక్తి చేత ఆ వస్తువు యందు కలిగినటువంటి నిరతిశయమైనటువంటి ప్రీతి జగత్తు వాడికి అవరోధంగా కనిపిస్తుంది. అటువంటి భక్తుడి దగ్గరికి వెళ్ళి వచ్చే నెలలో ఇంక్రిమెంట్ వస్తుందా అండి, మాస్టారు వానలు బాగా కురుస్తాయా, పంటలు బాగా పండుతాయా అండి అని మీరు అడిగారు అనుకోండి, వాళ్ళకి అసహ్యం వేస్తుంది. రమణ మహర్షి ఆశ్రమంలో కూర్చుని కాళ్ళు జాపు కూర్చుంటే వచ్చి కాళ్ళు పడుతుండేవారు. ఏదో కాళ్ళు పడుతున్నారు కదా అని ఊరుకున్నారు ఆయన. కాళ్ళు పడుతుంటే ఓ రోజున అనుమానం వచ్చి సరే ఆయన ఇలా తల ఆడిస్తూ ఉండేవారు ఎప్పుడును. ఉంటే ఆ పక్కన మాట్లాడుకుంటున్న వాళ్ళ మాటలు విన్నారు. ఒకటి తర్వాత ఒకడు వంతులు వాచీలు చూసుకుంటూ తెరచాట్న ఎనిమిది పదికి నువ్వు వచ్చేయని నేను పడతాను తర్వాత అని. అలా వీళ్ళందరూ నా కాళ్ళు పట్టాలనుకుంటున్నారు అనుకున్నారు. అంటే ఆయన కాళ్ళు పడితే పుణ్యం, అందుకని వెళ్ళి కాళ్ళు పట్టేద్దామని. భగవాన్ a guru is a guru, excellent way of teaching. ఆయన ఆ ఉన్న బ్యాచ్ లేచారు. లేవగానే ఆయన అన్నారు, ఇప్పుడు నేను పట్టుకుంటాను కాసేపు అన్నారు. అంటే వాళ్ళకి ఈ మాట ఆశ్చర్యం వేసింది. అంటే మీరు పట్టుకోవడం ఏంటన్నారు. మరి నాకు పుణ్యం రావద్దు, మీ అందరూ దానికేగా పట్టేది. మీకు ఏం కావాలి? నా దగ్గర జ్ఞానం కావాలా, నా బోధ కావాలా? పుణ్యం కావాలి. ఇది పట్టెళ్ళిపోతే మీ అబ్బాయికి ఎంసెట్లో సీట్ వచ్చేస్తుంది యూనివర్సిటీలో, ఫ్రీ సీటు. అందుకేగా. అంతేగాని రమణుల జీవితం ఏమిటి, రమణుల దగ్గర నుంచి ఏం తెలుసుకుందామని కాదుగా. ఒక్క మాట మాట్లాడితే గురువు అగ్నిహోత్రపు తాకిడి అలా ఉంటుంది. అందుచేత అది నిరతిశయమైనటువంటి ప్రీతిగా మారి అదేమవుతుంది, జగత్తుకి సంబంధించినటువంటి విషయాలు రాను రాను చాలా అసహ్యకరంగా తయారవుతాయి. అబ్బా పోనిద్దు, ఎందుకు వచ్చిన గొడవ అని వాడు ఎప్పుడు ఏకాంతంగా ఉండడాన్ని ఇష్టపడతాడు. ఎందుకని? అది తన స్వరూపం. ఆనందంగా ఉండడం తన స్వరూపం. శోకము దుఃఖము చెత్త చెదారం వాడికి వినబుద్ధి ఇది. వాడు పరమ సంతోషంగా ఉంటాడు. సరే, నేను ఈ శ్లోకాన్ని దాటకపోతే చాలా కష్టంగా ఉండేట్టుంది వాడు. అందుకని సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం. సో ఎందుకు చెప్పానంటే తెలిసి ఇచ్చినా తెలియకిచ్చినా పూతన పాలిస్తే ఏమైంది? అక్కడ ఎంత గొప్ప పద్యం వేసేశారో తెలుసా అండి పోతన గారు. హరిగని చందులు కుడిపెడు తరుణుల పాపించు పదము తలపన్వశమే హరియారగించటకు పాల్ కురిషెడి ధేనువులు ముక్తి కొసల చెరించున్నన్నారు. నిజంగా పూతన పాలిచ్చింది అమ్మలా ఇద్దామని ఇవ్వలేదు, చంపుదామని ఇచ్చింది. ఇచ్చినా కూడా పాలు ఇచ్చింది పరమాత్మకి కనుక ఏ స్థితిని పొందేసింది? మోక్షాన్నే పొందేసింది. చంపుదామని ఇచ్చినా ఇచ్చింది పరమాత్మకి. నువ్వు తను తిందామన్న భావనతో మొట్టమొదట పెట్టుకున్న దాన్ని ఒక్కసారి భగవంతుడికి చూపించే ప్రసాదంగా తిందామన్న బుద్ధితో మొదలు పెట్టినా కూడా దానిలోకి అమృతత్వం చేరి తీరుతుంది. ఆ ప్రసాద బుద్ధితో నువ్వు జగత్తుని అనుభవించడం ప్రారంభించగానే అది దేనికి తీసుకెళ్తుంది? చిట్ట చివర నిస్సంగత్వం. నిస్సంగత్వే నిర్మోహత్వం. నిర్మోహత్వం అంటే అజ్ఞానము పటాపంచలైపోవడమే. తేలిక మాటలో చెప్పాలంటే మోహం అంటే ఏమిటి? అన్ని అధ్యాయాల భగవద్గీత వినేసిన తర్వాత కృష్ణుడు అడిగాడు, అబ్బాయి ఇంత భగవద్గీత విన్నావు కదా, నీకేమర్థమైంది అన్నాడు. నష్టో మోహ స్మృతిర్లబ్ధ అన్నాడు అర్జునుడు. నా మోహం పోయింది, నాకు స్మృతి కలిగింది అన్నాడు. అంటే ఇప్పటి వరకు దేనిని సత్యమని తాను గుర్తెరగాలో దాన్ని అసత్యం అనుకున్నాడు, ఏది అసత్యమో దాన్ని సత్యం అనుకున్నాడు. ఇప్పటి వరకు ఏది సత్యం అనుకుంటున్నాడు? ఇది సత్యం అనుకుంటున్నాడు, ఇది ఉందనుకుంటున్నాడు, ఇది ఉండిపోతుందనుకుంటున్నాడు. కానీ ఆశ్చర్యం ఏమిటో తెలుసా అండి, పక్క వాళ్ళ ఇంట్లో బిందెత్తుకుపోయారట అంటారు. అంటే పగటిపూట తను వెళ్లే ముందు ఇంటికి పది తాళాలు వేసుకుని ఎడతాడు జాగ్రత్తగా. బయట బట్టలు ఒక్క బట్ట ఆరాయుడు, దొంగడు వస్తాడని భయం. ఒక్కసారి బస్సు ఎక్కుతుంటే తన జేబులో పరుసు కొట్టేశారు. ఇంకెప్పుడు పరుసు జేబులో పెట్టుకుని బస్సు ఎక్కడ సీక్రెట్ పాకెట్లో పెట్టుకుని ఎక్కుతాడు. పక్కింట్లో ఎవరో చచ్చిపోయారు, తనేం జాగ్రత్త తీసుకోడు. ఏ పక్కింట్లో చచ్చిపోయినప్పుడు తన ఇంట్లో తను చచ్చిపోడు ఏంటి ఒక రోజున, తను మాత్రం అది అంగీకరించాడు. అసలు ప్రపంచంలో ఉన్న పెద్ద సమస్య అంతా అక్కడ. అంటే పోతన గారు భాగవతంలో వాత పెట్టో పద్యం చెప్పారు. మచ్చిక వీరికెల్ల బహుమాత్రము చోద్యము జీవి పుట్టుచున్ చచ్చుచునుండ చూచెదరు, తా చావకమానెడు వారి భంగి చచ్చిన వానికెచ్చెదరు ఇదెక్కడి చోద్యము, ఎచ్చట నుండి వచ్చిన చటికి ఏగుట నైజము ప్రాణికోటికి, ఇదెక్కడి గొడవ. వీళ్ళు ఇదేమిటి చచ్చిపోయిన వాడిని పట్టుకుని వీడు ఏడుస్తాడు, వీడు వీడు ఉండిపోయేవాడా పోనీ, అయ్యో వాడు వెళ్ళిపోయాడు వీడు ఉండిపోతాడని దానికి వీడు వెళ్ళిపోయేవాడే. ఎక్కడి నుంచో వచ్చాడు, వచ్చినవాడు వెళ్ళిపోవద్దు, వెళ్ళిపోవాలి వాడు. ఎంత అజ్ఞానంలో మనం కొట్టుమిట్టాడిపోతామంటే ఇది ఉండిపోవాలి, ఇది ఉండిపోవాలి, ఇది ఉండిపోవాలి, ఇది ఉండిపోవాలి. ఎవరు అడిగినా పురాణాల్లో అదే అడుగుతారు. ఇంత తపస్సు చేస్తాడు, పంచాగ్నిహోత్రాల మధ్యలో కూర్చుంటాడు, తలకిందులుగా పడుకుంటాడు, ఇంత అల్లరి చేసేస్తాడు. చతుర్ముఖ బ్రహ్మగారు వస్తారు, ఏం కావాలి రానీకంటారు. గాలిన్ కుంభిని అగ్ని అంబువల ఆకాశస్థలిన్ దిక్కులన్ రేలన్ గ్రస్సములన్ తమ ప్రభల భూరిగ్రాహ వ్యాలాదిత్య నరాది జంతు కలహ వ్యాప్తిన్ మృత్యువులేని జీవనములోకాధీశ ఇప్పించవే అంటాడు. అయ్యో స్వామి ఇది పడిపోకుండా చూడంటాడు. జాతస్య హి ధ్రువో మృత్యు ధ్రువం జన్మ మృతస్య చ. పుట్టినవాడు చచ్చిపోక తప్పదు, చచ్చిపోయిన వాడు పుట్టగా తప్పదు. అందుకు ఇంకోటి అడుగు అంటాడు. అంటే వీడు అక్కడి నుంచి ఓ వెర్రి కోరిక మొదలెడతాడు. యక్షుల చేత, గంధర్వుల చేత, కిన్నెరుల చేత, కింపురుషుల చేత, రాక్షసుల చేత, మనుష్యుల చేత, ఖడ్గము చేత, అస్త్రము చేత, శస్త్రము చేత, నీటిలో, బయట, అగ్నిలో, ఇంట బయట, రాత్రి పగలు ఎక్కడా కాకుండా అప్పుడు నేను చచ్చిపోతానంటాడు. తథాస్తోనే ఆయన వెళ్ళిపోతాడు. వీటన్నింటికీ ఎగ్జామ్షన్ ఎక్కడ వస్తుందో పాప ఆయన కూర్చుని ఆలోచిస్తాడు అక్కడ. అజాయమానో బహుధా విజాయితీ. ఇంట్లో కాదు, బయట కాదు, గడప మీద, రాత్రి కాదు, పగలు కాదు, అసుర సంధ్య వేళ, అస్త్రం కాదు, శస్త్రం కాదు, గోళ్లతోటి, బయట కాదు, కింద కాదు, ఆకాశంలో కాదు, తొడల మీద పెట్టి గోళ్లతో చీల్చి అవతల పారేస్తాడు. ఎలా అయితే నేను చచ్చిపోలా, దిక్కుమాలిన తపస్సు ఇంత చేసి అదేం కోరిక. స్వామి నీ పాదముల యందు భక్తిని కటాక్షించవయ్యా అని ఒక్క మాట అడిగుంటే ఎవ్వడు సృజించు ప్రాణుల ఎవ్వడు రక్షించు త్రుంచు ఎవ్వడు అనంతుండెవ్వడు విభుడెవ్వడు వాడి విధమున మనుచు వెనుచు హేళారతుడై అంటారు పోతన గారు. అలాంటి వాడి పాదముల యందు నా మనస్సు భ్రమరమై నిలబడిపోయే అదృష్టాన్ని కటాక్షించవయ్యా అంటే వాడు ఎంత చరితార్థత పొందును. అలా అడగలేము. ఇది ఉండాలని కోరుకుంటాం. ఇది ఉండదు అని తెలుసుకుని ఉండేది కూడా ఒకటి ఉన్నది. అది ఎక్కడుంది? లోపల ఉన్నది. ఇది ఎలా దీన్ని తొడుక్కుంటోందో. ఆఫీస్కి పొద్దున్నే నిద్ర లేవగానే సంధ్యావందనం చేసుకోవాలి కాబట్టి ఓ పట్టుపంచి ఒకటి కొట్టుకుని పూజామందిరంలో కూర్చుని సంధ్యావందనం చేశాను. ఆ పట్టుపంచతో ఉండిపోయానా? ఆఫీస్ టైం అయింది, అది ఇప్పేశాను, ప్యాంటు చొక్కా వేసుకున్నాను, వేషము మార్చాను అని అక్కడి నుంచి బయలుదేరాను, స్కూటర్ వేసుకుని ఆఫీస్కి వెళ్ళాను. అక్కడ టైం అయిపోయింది, ఆఫీస్ టైం అయిపోయింది, బెంగెట్టేసుకున్నానా. ఐదున్నరకి ఇంటికి వెళ్ళాను, మళ్ళీ ఆ బట్టలు ఇప్పేశాను, స్నానం చేశాను, ఏదో అనుష్ఠానం అన్నాను, కొంతసేపు అయిపోయింది. మళ్ళీ ఇంకో పంచోటి కట్టాను, ఉత్తరీయం ఒకటేసాను, ఒకటి లాల్చీ ఒకటేసాను, ఇక్కడికి వచ్చి ప్రసంగం అన్నాను, ఇక్కడ కూర్చున్నాను. ఇలా ఉండిపోతానా? ఇంటికి వెడతాను, ఈ పంచి ఇప్పేస్తాను, లుంగి గుడ్డ ఏదో కట్టుకుంటాను, కాస్త పదార్థం తింటాను, రాత్రి పడుకుంటాను, మళ్ళీ పొద్దున్న లేస్తాను, మళ్ళీ క్రియ ప్రారంభం అవుతుంది. అలా ఇదిలా ఉండి లో ఇది ఎలా అయితే రకరకాల వస్త్రములను ధరిస్తోందో అలా లోపల ఉన్నది వీటిని ధరించుచున్నది, రకరకాల శరీరాలను తొడుక్కుంటోంది. ఆ తొడుక్కుంటున్నది పంచి అవతల పారేసినప్పుడు బెంగెట్టేసుకుంటానా, విప్పేస్తానంతే. అలా నాటకం వేయడానికి ఎడతాడు, గొప్ప పాత్ర ఇచ్చారు, ఆ పాత్ర పోషిస్తూ ఉంటాడు, పొంగిపోతాడు తనకి తాను, ప్రేక్షకులందరూ పొంగిపోతారు, తను కూడా తాదాత్మ్యత పొందేస్తాడు, తానే హరిశ్చంద్రుడైపోయినట్టు అయిపోతాడు, పద్యాలు చెప్పేస్తాడు, అంతా అయిపోతుంది, నాటకం అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఇంకా తాను హరిశ్చంద్రుడి కింద శ్మశానంలో ఉండిపోతాడా? ఇంటికి వెళ్ళిపోతాడు కోటేశ్వరరావుగా, అంతే. తను ధరించాడంతే, నాటకం అయిపోతే తను కోటేశ్వరరావు. ఆఫీస్కి వెళ్ళాడు ఎంప్లాయీ, మళ్ళీ ఇంటికి వచ్చేసాడు కోటేశ్వరరావు. సంధ్యావందనం చేశాడు, ఒక సాధన చేస్తున్న భక్తుడు, మళ్ళీ వెనక్కి వచ్చేసాడు కోటేశ్వరరావు. ప్రవచనానికి వెళ్ళాడు, అక్కడ ప్రవచనం చేశాడు పీఠం మీద కూర్చుని, అయిపోయింది, ఇంటికి వచ్చేసాడు కోటేశ్వరరావు. అలా నువ్వు ఎన్ని వేషాలు వేయి, ఎన్ని పాత్రలు తొడుగు, ఎన్ని శరీరాలు ధరించు, లోపల ఉన్నది ఏదో అది నువ్వు. ఈ పైన వేసిన వేషాలు ఏవి నువ్వు కాదు, ఇవన్నీ మారిపోతుంటాయి. ఇది బాల్యాదిశ్యపి జాగ్రదాదిషు తదా సర్వాస్వస్థాస్యపి వ్యావృత్తా స్వనువర్తమానమహమిత్యంత స్ఫురంతం సదా స్వాత్మానం ప్రకటీకరోతి భజతాం యో భద్రయా ముద్రయా తస్మై శ్రీ గురుమూర్తయే నమయిదం శ్రీ దక్షిణామూర్తయే అంటారు శంకరులు. బాల్యమునందు అది ఉంది సాక్షిగా, కౌమారమునందు సాక్షి, యవ్వనమునందు సాక్షి, వార్ధక్యమునందు సాక్షి. బాల్యంలో నేను పిల్లాడిగా ఉన్నాను అని అది లోపల తెలుసుకుంటోంది, యవ్వనంలో శరీరం యవ్వనంలో ఉంది అని తెలుసుకుంటోంది, వార్ధక్యంలో అది వార్ధక్యములో ఉన్నది అని తెలుసుకుంటోంది. చిట్ట చివర ఇది వెళ్ళిపోతున్నప్పుడు కూడా అది మాత్రం సాక్షిగా ఉండి ఇది వెళ్ళిపోతోంది అన్నదాన్ని చూస్తుంటుంది. అలా వెళ్ళిపోతున్న దాన్నంతటినీ సాక్షిగా చూస్తున్నది నువ్వై ఉంటే అది నేను కాదని ఇది నేననే భ్రాంతిలో నువ్వు ఉండిపోవడం మోహం. ఆ సాక్షి నేనని తెలుసుకోవడం మోహం పోవడం, అజ్ఞానం పోయింది. ఎప్పుడైతే పోయిందో అది నేనని నువ్వు తెలుసుకున్నావు. తెలుసుకున్నావా నిశ్చలతత్వం. ఎందుకని ఇప్పుడు నువ్వు తప్ప ఇంకొకటి లేదు, అన్నీ అంతే, అవే ఉన్నాయి, అందులోనే మిగిలినవన్నీ పుట్టాయి. ఆ మట్టిలోంచి మూకుడు పుట్టినట్టు, ఆ మట్టిలోంచి గిన్నె పుట్టినట్టు, ఆ మట్టిలోంచి కుండ పుట్టినట్టు, ఆ చైతన్యములోంచి ఇవన్నీ ఉన్నాయి. ఆ చైతన్యమే ఇన్ని రూపములుగా ఉంది. యథార్థమునకు అది మాయ, ఉన్నది చైతన్యమే అన్న స్థితి వచ్చిందా నిర్మోహత్వే నిశ్చలతత్వం. ఇప్పుడు ఇంకా భయం ఎందుకు?
తాను ఎప్పుడు ఉండేవాడిని. భగవాన్ దగ్గరికి వెళ్ళి అడిగేవారు రమణ మహర్షి దగ్గరికి. ఆయనకి సర్కోమా వచ్చింది, చేతి మీద పుండు పుట్టింది. అదొక విచిత్రమైన వ్యాధి. ఆ సర్కోమా గురించి రమణ మహర్షి జీవితంలో రాస్తూ ఒక మాట రాశారు. ప్రపంచంలో ఉండేటటువంటి దారుణాతి దారుణమైనటువంటి నొప్పిని తీసుకొచ్చి ఒక చోట పోత పోస్తే దాని పేరు సర్కోమా. అంత బాధ పెట్టేస్తుంది. మనకి చిన్న వేలు నొప్పెట్టింది అనుకోండి, మనం ఎలాగండి పూజ ఎలా కుదురుతుందండి, ఆచమనం ఎలా చేస్తామండి, వేలు నొప్పి కదా, అన్నం ఎలా తింటామండి, వేలు నొప్పి కదా, ఆఫీస్కి ఎలా వెళ్తామండి, వేలు నొప్పి కదా, అన్నింటికీ ఆ వేలుతో తాదాత్మ్యత చెందేస్తాం. రమణుల గొప్పతనం ఏమిటో తెలుసా అండి? అది నిశ్చలతత్వం అంటే. ఆయన ఇంత సర్కోమా పుట్టి రక్తం ఇలా కారిపోతుండేది. ఆ చెడు రక్తం తాగడం కోసమని జలగల్ని తీసుకొచ్చి కరిపించారు. కరిపిస్తే ఆ జలగలు నెత్తురు తాగేసాయి. తాగేసి ఊడి రావట్లేదు. ఊడి రాకపోతే కాస్తంత ముగ్గు జల్లి ఆ జలగల్ని ఊ పైకి లాగేసి ఆ పక్కన పడేశారు. పడేస్తే నెత్తురు తాగేయేమో ఆ జలగలు అలా పడుకున్నాయి. పడుకుంటే రమణుల జలగల వంక చూసి, ఓహో వీటికి కూడా సమాధి స్థితి తప్పిందే అన్నారు. ఆయనకి నూట నాలుగు జ్వరం వచ్చేసింది. ఒక పక్క చేతిలోంచి ఇలా రక్తం కారిపోతోంది. కారిపోతుంటే అన్నారు, భగవాన్ మీకు పుండు పుట్టింది అన్నారు భక్తులు వెళ్ళి. అంటే భగవాన్ అన్నారు, మీ మాటలో ఏదో దోషం కనబడుతోంది, నాకు పుండు పుట్టలేదు, నాకు పుండు ఉండదు, అది చైతన్యం, అది అగ్ని, దాన్ని ఎవరు దహించలేరు, దాన్ని ఎవరు కత్తితో నరకలేరు, దాన్ని తడపలేరు, అది నేను. పుండుకి పుండు పుట్టింది, పుండేది ఇదే ఓ పెద్ద పుండు, ఇది బాధలు పెట్టడానికి వచ్చింది. సుఖమనేటటువంటి రూపము కలిగిన దుఃఖమును అనుభవింపజేయడానికి, కల్తీ లేని దుఃఖమును అనుభవింపజేయడానికి ఇది వచ్చింది. అందుకని ఇది పుండు. ఈ పుండుకి పుండు పుట్టింది. ఈ పుండు మీరు చూసి పుండు అంటున్నారు, కానీ నాకు పుండుగా కనపట్టలేదు. చూశారా, ఆనాడు శమంతకమణి బంగారం పెట్టేదిట, పచ్చ బంగారాన్ని. తాం అగ్నివర్ణాం తపసాజ్వలంతీం వైరోచనీం కర్మ బలేషు జుష్టాం అంటారు దుర్గా సూక్తంలో. అలా మెరిసిపోతున్న బంగారాన్ని ఆనాడు శమంతకమణి పెట్టినట్టు చూశారా, ఈ శమంతకమణిని ఎర్ర బంగారం పెడుతోంది. ఎలా కారుతోందో ఎర్ర బంగారం అనేవారు. ఈ యోగరతో వా భోగరతో వా సంగరతో వా సంగవిహీన యస్య బ్రహ్మణి రమతే చిత్తం నందతి నందతి నందత్యేవ. It's a question of practice, it's a question of practical thing. అది వాక్కుల చేత ఆవిష్కరించేది కాదు. అలాంటి స్థితిలో నూట నాలుగు జ్వరంలో సోఫా మించి లేస్తే ఒళ్ళు వణికిపోయి పడిపోతుంటే రమణ మహర్షిని పట్టుకుని ఆయన కాళ్ల మీద పడి భక్తులందరూ ఏడిచారు. భగవాన్ మీరు చచ్చిపోతారేమో అని మాకు భయంగా ఉంది, మమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతారా అన్నారు. ఆ స్థితిలో రమణులన్న మాట ఏమిటో తెలుసా అండి? ఆయన అన్నారు, నేను విడిచిపెట్టి వెళ్ళిపోవడానికి చోటెక్కడుంది, నేను అంతటా నిండి నిబిడీకృతమైపోయిన వాడిని, నేను ఇంకెక్కడికి వెళ్ళను, నేను స్థానుహు, నేను వెళ్ళడానికి ఇంకో చోట్లేదు, నేను అంతా నిండిపోయి ఉన్నాను. అటువంటి నేను ఎక్కడికెళ్తాను? నేను ఎప్పుడూ ఇదే స్థితి, పోయేది ఏదైనా ఉంటే ఇది పోతుంది, అది ఉంటుందని నేను ఎప్పుడు చెప్పలేదే.
అంటే ఇలాంటి స్థితిలో కూడా భగవాన్ మీరు ఇలా ఎలా మాట్లాడుతున్నారన్నారంటే ఇది నిశ్చలతత్వం అంటే ఇది మాటల చేత ఆవిష్కరించగలిగినది కాదు. అందుచేత నేను ఒక ఉపమానాన్ని, ఒక మహాపురుషుడి జీవితాన్ని పట్టుకుని వేలాడుతున్నాను. చెరకు కర్రని తీసుకెళ్లి కత్తితో నరికినా, తీసుకెళ్లి మరలో పెట్టి తిప్పినా, దంతముల మధ్య పెట్టి నవిలినా తీయటి రసమే వస్తుంది తప్ప ఉప్పటి రసము కాని బాధ కాని రక్తము కాని రాదు. జ్ఞాని శరీరము నరకబడినా, ఖేదమును పొందినా, సాక్షి మాత్రమైన చైతన్యముతో తాదాత్మ్యతను పొంది ప్రారబ్ధమునకు సాక్షిగా ఉండి వీక్షిస్తాడు తప్ప దానితో తాదాత్మ్యమును పొందడు. అది నిశ్చలతత్వం, అది జ్ఞాని యొక్క స్థితి. దీన్ని రామకృష్ణ పరమహంస అందమైన మాటల్లో చెప్తారు. నిశ్చలతత్వం అంటే ఎలా ఉంటుందో, వాడు సత్తుని మాత్రమే ఎప్పుడు ఏరుకు చూస్తూ ఉంటాడు, అసత్తుని ఎప్పుడు వదిలేస్తుంటాడు. బ్రహ్మమొక్కటే కనబడుతుంటుంది. బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే అని తల కొట్టుకున్నారు రమణాచార్యులు వారు. నాకు అదొకటే కనబడుతోంది, ఒకటే కనబడుతోంది, ఒకటే కనబడుతోంది అని. ఎలా కనబడుతుంది అంటే పరమహంస చెప్తారు, నాలుగింటిని చూసి నేర్చుకో. ఒక చీమగా బ్రహ్మమును తెలుసుకో, ఒక బాతుగా బ్రహ్మమును తెలుసుకో, ఒక హంసగా బ్రహ్మమును తెలుసుకో. ఎలా తెలుసుకుంటావు? ఒక చీమ ఉంది, ఇసకని పంచదారని కలిపి అక్కడ పడాయి, పంచదార రేణువుల్ని ఏరుకు తినేస్తుంది, ఇసకను వదిలేస్తుంది. ఒక బాతుని తీసుకెళ్లి నీటిలో వదిలేయి, తన పాదముల మధ్యలో ఉండేటటువంటి చర్మమును సాయము చేసుకుని నీ ఆ మురికిలో వెడుతూ ఒంటి మీద ఇంత మురికి చుక్క పడితే ఇలా విదిల్చేసి తను తెల్లగా ఉండిపోతుంది. ఒక చేపలా ఉండు, నీటిలో ఉంటుంది చేప, నాచులో కెడుతుంది, మొక్కల్లో కెడుతుంది, బురదలో కెడుతుంది, తల ఎప్పుడు తల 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 మెరిసిపోతుంటుంది. ఒక హంసగా ఉండు. హంస పాలని నీటిని కలిపి తెచ్చి అక్కడ పెడితే పాలు తాగుతుంది, నీరు వదిలేస్తుంది. ఇలా బ్రతకడం వస్తే సత్తుని తప్ప అసత్తుని చూడడం నీకు చేత కాకపోతే, ఒకటి తప్ప రెండు చూడడం నీకు చేత కాకపోతే, నీకు ప్రపంచంలో మిత్రుడు తప్ప శత్రువు ఎక్కడున్నాడు? ఉన్నదొక్క బ్రహ్మమే. ఆ బ్రహ్మము తప్ప వేరొకటి లేదు. నువ్వు దేన్ని ద్వేషిస్తావు ప్రపంచంలో? ద్వేషించడానికి అసలు వస్తువు అన్నది లేదు. అది లేదా, ఆ అజ్ఞానము కాని వీడలేదా, దీనికి ఎంత వయస్సు రానివ్వండి, ఉపయోగం లేదు. ఎందుకని అంటారు మహానుభావులు. ఎంత గొప్ప మాట చెప్పారంటే దాని గురించి. చివర వృద్ధాప్యం వచ్చేస్తే అజ్ఞానపు పొర వీడకుండా శరీరం ఒక్కటే వయస్సుని కాని పొందిందా ఎంత బాధపడిపోతాడో తెలుసా అండి చిట్ట చివర. అందులో చిట్ట చివరికి వచ్చేసేపటికి పైగా వాతాది రోగాలచే రోగములన్నీ చుట్టు ముట్టేది వృద్ధాప్యంలోకి వచ్చేటప్పటికే పైకి పొటమరిస్తాయి. ఓపికున్న నాళ్లు పొటమరించవు. అందుకని ఆ వృద్ధాప్యం వచ్చేసరికి వాతాది రోగాలచే, వ్యర్థంబై చెడు వాక్ప్రవాహములచే, వాత్సల్య చిత్తంబుచే ఒక పక్క టైం అయిపోతుంది. తెలుసుకోవలసినది తెలుసుకోడు. ఆ వయస్సులో కూడా, అంత స్థితిలో కూడా, ఇంకా ఏ క్షణంలో పడిపోతాడో అన్నప్పుడూ కూడా ఇలా చూపించి, ఒరే నేను ఎంతటి వాడినో తెలుసా, నా పేరు నిలబెట్టాలరా అంటుంటాడు ఇలా చూపించి. ఏమిటి వీడి పేరు నిలబెట్టేది, ఏమిటి వీడి గొప్పతనం, ఏమిటి వీడి సాధించింది తప్ప భగవానుడి ముందు శిరస్సు వంచలేని స్థితి వస్తుంది. అందుకని వ్యర్థంపై చెడు వాక్ప్రవాహములచే వాత్సల్య చిత్తంబుచే ఆ మనవడేదంటాడు, ఈ మనవరాలేదంటాడు, ఆ కొడుకేదంటాడు, ఈ కొడుకేదంటాడు, ఆ కోడలేదంటాడు, ఈ కోడలేదంటాడు, ఆ కొడుకు ఇంటికి ఎడతాడు, ఈ కొడుకుని తెప్పుతాడు, ఈ కొడుకు ఇంటికి ఎడతాడు, ఆ కోడల్ని తిడతాడు, ఆ కూతురు ఇంటికి ఎడతాడు, ఈ అల్లుడిని తిప్పుతాడు. ఎందుకొచ్చింది ఇదంతా? నీకు సంఘమంతా ప్రపంచం మీద ఉండిపోయింది, ఇంకొక అవకాశం లేదు వృద్ధాప్యంలో. అందుకని వ్యర్థంబై చెడు వాక్ప్రవాహములచే వాత్సల్య చిత్తంబుచే అర్ధధ్యానముచే మహాభ్రమచతే చిట్ట చివర అన్నింటికన్నా దారుణాతి దారుణం హాస్య ప్రసంగాలచే స్వార్థంబే పరమార్థమై చెడుదురి స్వార్థ ప్రజల్ శంకర. చుట్ట తుదన ఏదో ఒకనాడు ఊపిరి ఆగిపోతుంది. ఏది పనికొచ్చింది నీకు ఇందులో? అది లేనివాడు సర్వకాలముల యందు ఆ బ్రహ్మాన్ని చూసుకుంటూ బ్రతికియున్నన్నాళ్ళు నీ భజన తప్పను కాని మరణకాలమునందు మరతునేమో, అంచకాలమునందు ఆయాసమున నిన్ను తలతునో తలపనో తలతు నిపుడే, నరసింహ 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 లక్ష్మీశ ధనవంతక కోటి భానుతేజ గోవింద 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 సర్వేశ పన్నగాధిపశాయి పద్మనాభ మధువైరి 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 లోకేశ నీలమేఘ శరీర నిగమ వినుత ఈ విధంబుగ నీ నామమిష్టముగను భజన సేయుచునుందు నా భావమందు భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర అని కనీసం అంత జ్ఞానస్థాయిలో నిలబడకపోయినా కనీసం ఆ భక్తి స్థాయిలో ఒరే ఎందుకురా డుక్రుంకరణి సూత్రాలు పట్టుకుని అలా వేలాడతావు, ఇప్పటికైనా భక్తితో నామం చెప్పరా అని మళ్ళీ భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే అని శంకర భగవత్పాదులు శ్లోకాన్ని పూర్తి చెయ్యాలి కనుక సాధ్యమైనంత తొందరగా దాన్ని దాటవేసే ప్రయత్నం చేశాను. కానీ మహానుభావుడు ఈ జాతి మీద ఉండేటటువంటి అపారమైన కరుణ చేత జగద్గురువులు కనుక మనం ఎలా మారాలో, ఎలా సంఘాన్ని మార్చుకోవాలో, ఎవరితో స్నేహం కూడాలో, ఏది వినాలో, ఏది వినడం చేత జీవితం మారుతుందో, శ్రవణం కీర్తనం విష్ణోహ స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యం ఆత్మనివేదనం అని అసలు ముందు శ్రవణంతో కదా. అసలు వినకపోతే వాడికి మీకు ఉన్న అనుబంధం ఎక్కడి నుంచి కుదురుతుంది? కుదరదు కదా. అందుకని ఆ భక్తి ఎలా ఏర్పడాలో, ఆ సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి. వాడు జీవించి ఉండగానే మోక్షమును పొందినవాడైనాడు అని శంకరులు అపారమైన కరుణతో మన జాతికిచ్చినటువంటి ఒక గొప్ప మణి. అటువంటి పరమ పవిత్రమైన భజగోవింద శ్లోకాల్లోంచి భగవానుడు నాయందుండేటటువంటి నిర్హేతుకమైన కృపచేత నాకేమీ చేత కాకపోయినా, నేనేమీ చెప్పలేని వాణ్ణైనా, ఏమీ తెలియని మూర్ఖుడనైనా, ఒరే నీతో రెండు మాటలు చెప్పించకపోతే నువ్వు ఎలా బాగుపడతావురా అని నన్ను ఇక్కడ కూర్చోపెట్టి చెప్పించాడు. కానీ మహాపురుషులు ఎంతో తెలుసున్నటువంటి వారు, అక్కడ సాక్షాత్తుగా బ్రహ్మశ్రీ పులవర్తి నూకాలరావు గారు లాంటి మహాపురుషులు ఏమీ తెలియని వారిలా వచ్చి కింద కూర్చుని వినడమా? భక్తుల యొక్క లక్షణం అంటే అలా ఉంటుంది. అందుచేత అటువంటి అవకాశాన్ని నాకు కటాక్షించినటువంటి మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి శుభాభినందనలు తెలుపుకుంటూ, కానీ ఒక్క మనవి, శంకరులు ఈ జాతికంతటికీ ఇచ్చిన సందేశం కనీసం భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతి అను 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 అన్నారు. ఆయన అలా అను అను అన్నారు అని చెప్పుకుని అనకుండా మనం వెళ్ళిపోతే ఏదో తేడా చేసిన వాళ్ళం అవుతాం. మీరు అననివారని నా ఉద్దేశం కాదు, మీరు పది మాటలు, వంద మాటలు, వెయ్యి మాటలు, లక్ష మాటలు అంటున్న వారి. కానీ ఎక్కడ చెప్పుకున్నామో అక్కడ సార్థకత కోసం ఎవ్వరూ ఇందులో మొహమాట పడకండి. నిన్నటి రోజున చెప్పానే, ఈ ఉపాధికొక్కదానికే ఉన్న అదృష్టం భగవన్నామని చెప్పగలగడం. నేనంటాను, మీ అందరూ కూడా దిక్కులు పిక్కటిల్లేలా, శంకరులు పొంగిపోయేలా, ఇప్పటికీ నా జాతి వారసులు నేను ఇచ్చిన మాటలు విని పొంగిపోయి తలుచుకుని ఆ మార్గంలో ఉన్నారని సంతోషపడిపోయేలా గురువు సంతోషించారా? మనకేం కావాలి కనుక. అందుకని నేనంటాను, మీ అందరూ అనండి, గోవిందా గోవిందా గోవిందా. మంగళాశాసనపరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. కరచరణ కృతం వా కర్మ వాక్కాయజం వా శ్రవణనైనజం వా మానసం వాపరాధం విహితమ విహితం వా సర్వమేత్తక్షమస్వ శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.